అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారిలో స్పెషల్ ఏంటంటే ఆయన తప్పులు ఇంకెవరో చెప్పక్కర్లా, ఆయనే చెప్పేసుకుంటాడు. ప్రత్యర్థులను రెచ్చగొట్టడం ద్వారానో అబద్ధాలు చెప్పడం ద్వారానో ఎదుటి వాళ్ళకి అవకాశాలు ఇస్తాడు ఆయన. పచ్చిగా చెప్పుకోవాలంటే లేపు తన్నించుకుంటాడు. ఎందుకంటే నిన్నటి వరకు, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టే వరకు కూడా నిజంగా ఆ యుఎస్ సెక్యూరిటీస్ అండ్ ఎక్స్చేంజ్ ఈ కంప్లైంట్లో అదానీకి సంబంధించిన ఈ కేసులో అసలు జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఉందా లేదా, అసలు పేరు లేదు కదా అని చాలామంది వదిలేశారు. పేరు లేదు, ఏదో కోడ్ భాషలో మాట్లాడుకున్నారు అని అందరూ వదిలేశారు. కానీ అంటే పెద్ద సీరియస్ తీసుకోలే. అదానీ గారు జగన్మోహన్ రెడ్డి గారికి లంచం ఇచ్చారు, పదిహేడు వందల యాభై కోట్ల లంచం తీసుకున్నారు అనేది చర్చ నడిచింది తప్ప ఆయన పేరు నిజంగా ఆ డాక్యుమెంట్లో ఆయన పేరు ఉందా లేదా అనేది ఎవరు జనం దాని మీద దృష్టి పెట్టాల. కానీ నేను ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి అక్కడ అమెరికా దానిలో ఆ కంప్లైంట్లో నా పేరు ఎక్కడుంది, నా పేరు లేదు, నా పేరు ఉంది అని ఏమన్నా ఈనాడు ఆంధ్రజ్యోతికి ఎవరైనా ఫోన్ చేసి చెప్పారా, నాకు లంచం ఇచ్చానని అదానీ ఏమైనా ఫోన్ చేసి చెప్పాడా, వీళ్ళు కావాలని వక్రీకరించి రాస్తున్నారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. చెప్తూ రెండు నలభై ఎనిమిది గంటల్లో నాకు క్షమాపణ చెప్పకపోతే వాళ్ళ మీద వంద కోట్లకు పరువు నష్టం దావా వేస్తాను అని కూడా చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. అలా చెప్పిన తర్వాత చాలామందిలో ఇదేంటి ఆయన అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు, అసలు నిజంగా ఆయన పేరు ఉందా లేదా చూద్దామని చెప్పి చాలామంది వెతికారు. అందులో భాగంగా నేను కూడా వెతికా, మన సబ్స్క్రైబర్స్ కూడా కొంతమంది వెతికారు. వెతికితే ఆయన పేరు ఉందా లేదా అనేది ఇప్పుడు మీకు చూపిస్తా. సో అసలు చూద్దాం అసలు అమెరికా కంప్లైంట్లో మీరు ఫస్ట్ గూగుల్ ఓపెన్ చేసుకోండి. గూగుల్ ఓపెన్ చేసి గూగుల్లో U S Securities and Exchange Commission అనే ఒక వెబ్సైట్ ఉంటుంది. ఇదిగోండి, U S Securities and Exchange Commission అనే ఒక వెబ్సైట్, ఎస్ఈసి డాట్ జీఓవి అనే ఒక వెబ్సైట్ ఉంటుంది. అది ఓపెన్ చేయండి. ఇందులో ఓపెన్ చేసిన తర్వాత మీరు వెళ్ళి వెతుక్కుంటాను అంటే ఎన్ఫోర్స్మెంట్ రీడ్ ఎన్ఫోర్స్మెంట్ న్యూస్ అని ఉంది కదా, దీనిలో ఉంటుంది, లోపల ఎక్కడో ఉంటుంది, అడుగున ఎక్కడో ఉంటుంది. లేదా సెర్చ్ చేస్తే దొరుకుద్ది కదా, సెర్చ్ చేద్దాము దొరికేస్తుంది అనుకుంటే ఇక్కడ సెర్చ్ చేయొచ్చు. ఇక్కడ జస్ట్ అదాని అని కొట్టండి, అదాని అనే వర్డ్ ఇక్కడ కొట్టి సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తే మీకు వస్తుంది. ఇదిగోండి, litigation releases U S Securities and Exchange Commission వాళ్ళు ఇచ్చిన డాక్యుమెంట్. ఈ వెబ్సైట్లో ఎస్ఈసి డాట్ ఇదే వెబ్సైట్లో ఇదిగోండి, దీనిలో ఆ ఫైలు మీకు ఇక్కడ కనిపిస్తుంది. నవంబర్ ఇరవై ఒకటో తేదీన S E C complaint Gautam Adani and Sagar Adani అని వచ్చింది కదా, అది ఓపెన్ చేయండి. ఇదిగోండి, ఆ కంప్లైంట్ ఓపెన్ అయింది కదా. Case one is to twenty four C V zero eight zero eight zero document one filed eleven twenty two thousand twenty four page one of thirty nine అని చెప్పి ఇచ్చారు కదా. సో న్యూయార్క్ కోర్టుకి, United States District Court Eastern District of New York అని ఉంది కదా, ఆ కోర్టుకి వీళ్ళు సబ్మిట్ చేసిన నివేదిక. ఈ కంప్లైంట్ ఏంటి, ఈ సారాంశం ఏంటి, డిఫెండెంట్స్ ఎవరు, ఏం ఏ జ్యూరీ ట్రయల్ డిమాండెడ్ అని చెప్పి ఇచ్చిన రిపోర్టు. సో ఈ రిపోర్ట్ను మనం ఒకసారి చదివితే ఇందులో జగన్మోహన్ రెడ్డి గారి పేరు లేదు కదా, నా పేరు లేదు అని జగన్ జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. అయితే ఇక్కడ ఒక నిజమైన అబద్ధం, ఒక నిజం ఒక అబద్ధం. నిజం ఏంటంటే నిజంగా జగన్ అనే పేరు లేదు. అబద్ధం ఏంటంటే అక్కడ సీఎం అని ఉంటే జగన్ అనేగా అర్థం. రెండు వేల ఇరవై ఒకటిలో ఎవరున్నారు సీఎం? జగనేగా. ఒకసారి చూద్దాం ఉందో లేదో. ఈ డాక్యుమెంట్ మీరు ఓపెన్ చేసిన తర్వాత పీడిఎఫ్ డాక్యుమెంట్ ఓపెన్ అవుద్ది. ఇది మొత్తం అలా కిందకు మొత్తం చదువుకుంటా చదువుకుంటా ఓపికగా కిందకి వెళ్ళిపోండి. వెళ్తే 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 మీకు ఎనభై పాయింట్ దగ్గర ఆగండి. ఇవన్నీ పాయింట్ వైజ్ ఉన్నాయి కదా, పాయింట్ వైజు ఇదంతా ఎలా జరిగింది, ఎప్పుడు జరిగింది, ఇదంతా దీనిలో ఇచ్చారనమాట. ఇస్తా ఇస్తా ఎనభైయో పాయింట్ దగ్గర, ఇదిగో ఎనభైయో point, point number eighty. In August twenty one two thousand twenty one Gautam Adani met personally with the Chief Minister of Andhra Pradesh about the fact that Andhra Pradesh not entered into power supply agreement with SECI and the incentives needed to cause Andhra Pradesh to do so అని ఉంది. అంటే ఆగస్టు రెండు వేల ఇరవై ఒకటిలో గౌతమ్ అదాని చీఫ్ మినిస్టర్ గారిని, ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ గారిని పర్సనల్గా కలిశారు. ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ రెండు వేల ఇరవై ఒకటి అంటే ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారేగా. సో అక్కడ ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ అని రాశారు, వైఎస్ జగన్ అని రాయలా. బహుశా అదేనేమో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది. ఆ తర్వాత point, at or in connection with that meeting, అంటే ఆ మీటింగ్లో లేదా ఆ మీటింగ్ యొక్క సంబంధిత వ్యవహారాల్లో భాగంగా పర్యవసానంగా Gautam Adani paid or promised, Gautam Adani paid or promised a bribe, అంటే లంచం ఇస్తానని, లంచం ఇచ్చాడు లేదా ఇస్తానని హామీ ఇచ్చాడు, మాట ఇచ్చాడు to Andhra Pradesh government officials to cause the relevant Andhra Pradesh government entities to enter into power supply agreements with SECI for the purchase of seven thousand million watts of power capacity.
తర్వాత the bribe to Andhra Pradesh for this power supply agreement which was significantly larger than the Odisha power supply agreement was greater than the paid to the Odisha government officials by orders magnitude. Later statement by Adani Green executives and to executives of Azure Infra paragraphs one thirty one, one thirty four ఇవన్నీ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ పేమెంట్ వాజ్ అప్రాక్సిమేట్లీ రెండు వందల మిలియన్ డాలర్లు. చూసారా, ఆ బ్రైబ్, ఆ లంచం విలువ రెండు వందల మిలియన్ డాలర్లు. ఎనభై తర్వాత point, shortly after Gautam Adani's meeting with Andhra Pradesh meeting with Andhra Pradesh chief minister shortly after Gautam Adani's meeting with Andhra Pradesh chief minister and the payment or promise to pay bribes. ఈ పాయింట్ ఎనభై మూడో పాయింట్ ఉంది కదా, గౌతమ్ అదానీ ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్తో మీట్ అయిన తర్వాత payment or promise to pay bribe అంటే లంచం ఇచ్చిన తర్వాత లేదా ఇస్తానని మాట ఇచ్చిన తర్వాత. Communications internal to Adani Green and Azure reflected that Andhra Pradesh had agreed to buy power from SECI. ఈ మీటింగ్ తర్వాత సెకీ నుంచి పవర్ కొనడానికి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అగ్రిమెంట్ కుదుర్చుకుంది ఈ మీటింగ్ తర్వాతనే అని ఇందులో ఎనభై మూడో పాయింట్లో క్లియర్గా రాశారు. ఇంకా ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ని అదానీ కలిసిన తర్వాతే ఈ లంచం మాట వచ్చిన తర్వాత, లంచం ఇస్తానని మాట వచ్చిన తర్వాత అని ఇంత క్లియర్గా రాసిన తర్వాత నా పేరు లేదు నా పేరు లేదు అనడం. Around the same time Andhra Pradesh agreed in principle to execute a power supply agreement with SECI that would directly benefit Adani Green and Azure. ఇదిగోండి, around the same time Andhra Pradesh agreed principle. ఇక్కడ ఇదేదో ఈనాడు ఆఫీస్లో కూర్చొని తయారు చేసిందో, లేదంటే మా గుండుసూది ఆఫీస్లో కూర్చొని తయారు చేసిందో, లేకపోతే ఎక్కడ టీడీపీ ఆఫీస్లో కూర్చొని తయారు చేసిందో, లేదంటే వైసీపీ వ్యతిరేకంగా రాష్ట్ర ప్రజలు లేదంటే ఈ కమ్మ సామాజిక వర్గం వాళ్ళు తయారు చేసిందో కాదు. ఇది వైసీపీ వాళ్ళు, అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన తప్పుల మీద యూఎస్ స్టాక్ ఎక్స్చేంజ్ కమిషన్ వాళ్ళు తయారు చేసిన రిపోర్టు. సో దయచేసి వైసీపీ వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారు ఫాలోయర్స్ ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి గారు అర్థం చేసుకోవాలి. వీలైతే ఇవన్నీ చదువుకోవాలి. ఇవన్నీ చదివితే మన పేరు ఉందా లేదా తెలుస్తుంది. ఇక చాలా పాయింట్లు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. దేశం మొత్తం ఎక్కువ రేటుకు కొంటున్నా, మనం తక్కువ రేటుకు కొన్నాం కదా, సత్కారం చేయాలి, సన్మానం చేయాలి కదా అని. చంద్రబాబు ఏమో ఆరు రూపాయలకు కొంటే మంచిది భేష్ అన్నారు, నేను రెండు రూపాయలు నలభై తొమ్మిది పైసలకే కొన్నాను కదా అన్నారు. ఆ మాటకు వస్తే రెండు వేల పన్నెండులో సోలార్ విద్యుత్తు యూనిట్ పన్నెండు రూపాయలు, రెండు వేల పదహారు పదిహేడు వచ్చేసరికి సోలార్ విద్యుత్తు యూనిట్ ఆరు రూపాయలు ఆరు రూపాయల తొంభై తొమ్మిది పైసలు. రెండు వేల ఇరవై ఒకటి వచ్చేసరికి సోలార్ విద్యుత్తు యూనిట్ దేశం మొత్తం మీద రెండు రూపాయలు రెండు రూపాయల యాభై పైసల మధ్యలో ఉంది. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు వచ్చేసరికి సోలార్ విద్యుత్తు దేశం మొత్తం మీద రూపాయిన్నరకే వస్తుంది, తగ్గుతుంది, రేటు తగ్గుతుంది, ఉత్పత్తి పెరిగే కొద్దీ రేటు తగ్గుద్ది. రెండు వేల పన్నెండు రెండు వేల పదహారు నాటికి ఉత్పత్తి తక్కువ, డిమాండ్ ఎక్కువ, కాబట్టి రేటు ఎక్కువ. మార్కెట్లో డిమాండ్ ఎక్కువ ఉన్నప్పుడు, ఉత్పత్తి తక్కువ ఉన్నప్పుడు రేటు ఎక్కువ ఉంటుంది. మార్కెట్లో ఉత్పత్తి ఎక్కువ ఉన్నప్పుడు, డిమాండ్ తక్కువ ఉన్నప్పుడు, ఉత్పత్తికి డిమాండ్కి తగిన ఉత్పత్తి ఉన్నప్పుడు రేట్ నార్మల్గా ఉంటుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మరీ అంత ఇల్లాజికల్గా మా తను ఎంత లాజికల్గా తప్పించుకోవాలని చూసినా, ఎంత లీగల్గా తప్పించుకోవాలని చూసినా ప్రజలేమంత పిచ్చోళ్ళు కాదు. రెండు వేల పన్నెండు నాటి రేటు వేరు, రెండు వేల పదహారు నాటి రేటు వేరు, రెండు వేల ఇరవై ఒకటి నాటి రేటు వేరు, రెండు వేల ఇరవై ఐదు నాటి రేటు వేరు, రెండు వేల ముప్పై నాటి రేటు వేరు. ఏమో రెండు వేల ముప్పై ఐదు నాటికి యూనిట్ యాభై పైసలుగా వస్తుందేమో, కానీ పాతికేళ్ళకి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి అగ్రిమెంట్ చేసుకోవడంలో ఉద్దేశం ఏంటి? భవిష్యత్తులో కూడా ఇదే రేట్ లేకపోతే తగ్గితే భవిష్యత్తులో ఎలాగా రేటు పెరగదు, ఎందుకంటే సోలార్ ప్లాంట్లు విచ్చలవిడిగా వస్తున్నాయి. పైగా ఎక్కడో రాజస్థాన్లో తయారు చేసింది రెండు వేల కిలోమీటర్లు దాటి మనకు వచ్చేసరికి ఖచ్చితంగా ఇంటర్ స్టేట్ ట్రాన్స్మిషన్ ఛార్జెస్ పడతాయి. పడవు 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 అని చెప్పి వైసీపీ వాళ్ళు చెప్తున్నారు. పడవు అని చెప్పడానికి ఏమైనా డాక్యుమెంట్లు ఉందా, ఎవిడెన్స్ ఉందా? సాధారణంగా అయితే పడతాయి. ఎప్పుడైనా వేరే రాష్ట్రాల్లో విద్యుత్ తయారవుతున్నప్పుడు వేరే రాష్ట్రాలకు వచ్చినప్పుడు transmission charges, inter state transmission charges ఉంటాయి. వీళ్ళేం ఉండవు అని చెప్తున్నారు. ఉండవు అని చెప్పడానికి ఏమైనా అగ్రిమెంట్లో పాయింట్ ఉందండి? సో ఇట్లా చా చాలా ఉన్నాయి. సరే, ఇదంతా ఈ వ్యవహారాలన్నీ ఎందుకండి? ఆయన ఏంటంటే సన్మానం చేయమని అడుగుతున్నారు. రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు చాలా తక్కువ రేటు, నేను తక్కువ రేటు కొన్నాను, నన్ను సన్మానించాల్సింది పోయి నా మీద అభాండాలు వేస్తున్నారు, నా మీద పేరు లేకపోయినా చెప్తున్నారు అన్నారు. సో ఇది ఇప్పుడు అంతా చూశారు కదా, ఆయన పేరు ఉందో లేదో మనం చూసాం, ఆయన ప్రస్తావన ఉందో లేదో మనం చూసాం. కాబట్టి సన్మానిస్తారో తిట్టుకుంటారో ఏం చేస్తారో ఎవరిష్టం వాళ్ళది. కానీ ఓపెన్గా ప్రెస్ మీట్ పెట్టి మరి ఒక అబద్ధం చెప్పి నన్ను సన్మానించండి, నేను మంచి చేశాను అని చెప్పడం ప్రపంచంలో చాలా అరుదైన లక్షణం. దానికి ఏ పేరు పెడతారో మీ ఇష్టం. Thank you.